సజ్జల భార్గవ్ కారణం. నీ కాడ సిగరెట్ల కోసం బీడీల కోసం అడక్క దింగే నా కొడుకుల్ని, నీ అబ్బ కాడ పదవుల కోసం లేకపోతే డబ్బుల కోసం అడక్క దింగే వాళ్ళని, వాళ్ళ సంఖ్యల నాకుతో మీ ముడ్డేన తిరుపుకున్నారు తప్ప ఏనాడు కూడా పార్టీ కోసం కష్టపడడం దగ్గర చేస్తల. ఈ రోజు ఇంత అధమ స్థాయి పార్టీకి ఇంత నీచమైనటువంటి ఓటమి దక్కిన తర్వాత నా గుండె రగిలిపోతుంది. నిజంగా నా గుండె రగిలిపోతుంది. చెత్తనా కొడుకులు రా మీరు, చెత్తనా కొడుకులు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇదే పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి కేసులు పెట్టించుకున్నా కూడా ఏనాడు బాధపడలా. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత మీ అహంకారంతో మమ్మల్ని కూరలో కరివేపాకు లేక పక్కన పారదిగినా కూడా సరేలే పర్లేదులే ఇంకో కాముకున్నాం. కానీ ఈ రోజు ఈ అధమ స్థాయి ఓటమికి కనీసం పవన్ కళ్యాణ్ గారి కాలు గోటికి కూడా పనికిరాని అధమ స్థాయి దిగజారు స్థాయి ఓటమికి ఎప్పుడు కూడా నిజాలు తెలుసుకోకుండా మనం అలా ఓడిపోయాలి ఎలా ఓడిపోయాలి అనేది కూరలో కరివేపాకు మాట్లాడొద్దు, పక్కన పడదాం. కానీ మనం చిత్తు చిత్తుగా ఓడిపోయాం, మనం చేతగాని నా కొడుకులం, ఒప్పుకోండి. ఈ పార్టీ ఓటమి కారణాలేంటి? సజ్జల రామకృష్ణారెడ్డి కాదా? సజ్జల భార్గవ్ కాదా? బాధపడొద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు బయటికి రాకుండా కేవలం ఇంట్లో కూర్చోవడం కాదంటారా? మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు ఈరోజు టీడీపీ జనసేన పార్టీ గెలిచిన తర్వాత ఇదే వాళ్ళ ఊరిలో ఎవరైనా గొంతెత్తి మాట్లాడగల ధైర్యం ఉంటుందో వాళ్ళకి? ధైర్యం లేదు. వాళ్ళ ధైర్యాన్ని మీరు చంపేశారు, ఖచ్చితంగా మీరు చంపేశారు. ఈ రోజు ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త వాళ్ళ ఊళ్ళో ఇది మా పార్టీ అని చెప్పగలుగుతాడా? వాళ్ళ నమ్మకాన్ని మేము చంపారు. ఒక ఒక స్క్రీన్ తెచ్చి అయ్యా ఇదయ్యా ఇలా చెప్తే ఇలా అవుతుందయ్యా, ఇలా ఇదిగో రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఇంత మన రెవెన్యూ, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇది మన రెవెన్యూ, ఈ రెవెన్యూ వల్ల మనం ఇది చేయలేం. ఎవరికి కావాలండి ఈ రెవెన్యూ? ఎవరికి కావాలి? ప్రజలు నమ్ముతారా? ఈ రోజు టీడీపీని మేము రెండు వేలు నాలుగు వేలు పింఛన్ ఇస్తా అంటే నమ్మారు. ఇదే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఎవరికైతే వాళ్ళకి విద్యా కానుకిస్తా అంటే నమ్మారు. ప్రజలకు కావాల్సింది పనులు చేయడం, మనం సొల్లు మాటలు చెప్పడం కాదు. రెండు వేల పద్నాలుగు ఇలాంటి మాటే చెప్పారు, మేము రుణమాఫీ చేయలేమన్నా ఓడిపోయారు. ఈ రోజు ఇదే మాట మీరు చెప్పారు, మేము ఇంత బడ్జెట్ ఎక్స్ట్రా అవుతుంది మేము చేయలేం, నేను అబద్ధాలు చెప్పను. అబద్ధాలు చెప్పకపోతే ఎవరికి? నీకు అబద్ధాలు చెప్పకపోతే నీకు ఇబ్బంది, మా లాంటి వాళ్ళు వెళ్ళిపోతుంది. ఈ రోజు సజ్జల భార్గవ్, సజ్జల రామకృష్ణ మీరిద్దరు పార్టీని దింకెళ్ళండి, పార్టీని సర్వనాశనం చేశారు మీరు పార్టీని. ఇలాంటి మీలాంటి పనికి మాలిన వాళ్ళ వల్లే, మీలాంటి పనికి మాలిన వాళ్ళ వల్లే గుర్తుపెట్టుకోండి. ఒరే ఎవడు చల్లా మధు, ఒరే బేవర్స్ నా కొడక, నువ్వేమన్నావు ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో లేనప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో కష్టమైన కార్యకర్తల మీద టీడీపీ వాళ్ళు కేసులు పెట్టారు, టీడీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టారంటే నేను ఎవరు కష్టపడమన్నారా, నిన్ను ఎవరు కేసులు పెట్టించుకోమన్నారా అని మాట్లాడు.
అందరికీ నమస్తే అండి. ప్రభుత్వ సలహాదారు పదవికి సజ్జల రామకృష్ణారెడ్డి రాజీనామా. సరే, సలహాదారుడిగా ఉన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఒరిగింది ఏమి లేదు, జీతం బొక్క అంతే.
అది అలా పక్కన పెడితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవడానికి ప్రధాన ముఖ్య కారకుడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఏ మాట నేను అనట్లా. వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు ఆయా సోషల్ మీడియా మాధ్యమాల్లో, ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, వీడియోల రూపంలో ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డిని అలాగే సజ్జల భార్గవరెడ్డిని, వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఎవడైతే ఉన్నాడో సజ్జల భార్గవరెడ్డి, సజ్జల భార్గవరెడ్డిని సజ్జల రామకృష్ణారెడ్డిని కలిపి అమ్మనా బూతులు తిడుతున్నారు. మామూలు బూతులు కాదు, పచ్చి బూతులు. లకారాలతో సంబోధించి నా కొడకల్లారా నా పార్టీని నాశనం చేశారా. పార్టీనే కాదురా, మీరు మేలుకొని మాట్లాడాల్సింది, మీరు మేలుకొని విమర్శించాల్సింది, మీరు ప్రశ్నించాల్సింది ఇప్పుడు కాదు. పనికిమాలిన సలహాలు ఇచ్చినప్పుడే మీరందరూ కూడా గొంతెత్తి ఓ రెదవల్లారా పార్టీని మొత్తం ఆరు చేతిలో పెట్టారు అని నాశనం చేస్తాడు పార్టీని, అయిపోయిన సలహాలు అవి ఎక్కడ ఆలోచనలో మొత్తం నాశనం చేస్తారని చెప్పేసి నేను ఆ రోజు ఎవడు మాట్లాడలా. నేను సజ్జల రామకృష్ణ తిట్ట దాంట్లో తిట్టండి, బ్రహ్మాండంగా తిట్టచ్చు, తప్పులేదు. కానీ ఇవాళ నీతి సూక్తులు చెప్పే మీరందరూ కూడా గతంలో మాట్లాడుంటే బ్రహ్మాండంగా ఉండేది. ఈ ఎన్నికల ముందు, ఎన్నికలకు ముందు మాట్లాడుంటే మీ చుట్టూ కోటరీ ఉంది, మీ చుట్టూ వాళ్ళు ఉన్నారండి, మీరు నాశనం చేసేసారండి, ఎమ్మెల్యేలు కలవలేదండి, ప్రజలకు దూరంగా ఉన్నారండి, కార్యకర్తలను పట్టించుకోలేదండి, రాష్ట్రాన్ని నాశనం చేసేసారండి, అయ్యక్క నిర్ణయాలండి. ఈ ఫేస్బుక్లో లైవ్లు పెట్టి బూతులు తిట్టే బదులు మీరు అధికారంలో ఉన్నప్పుడే కష్టమో నష్టమో ఆ రోజే మీరు చెప్పుంటే కనుక కొద్దిగా గొప్ప మార్పు వచ్చి ఉండేదే కదా. ఇలా సజ్జల రామకృష్ణారెడ్డిని ఎన్ని బూతులు తిట్టినా ఉపయోగం లేదు, అయిపోయింది సినిమా. చక్కగా ప్రజల సొమ్ము జీతంగా తీసుకున్నాడు, సంపాదించుకున్నాడు, దాచుకున్నాడు. సజ్జల భార్గవరెడ్డి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పేరు చెప్పుకుని శుభ్రంగా సంపాదించుకున్నారు అందరూ కూడా. తండ్రి కొడుకులు ఇద్దరు బ్రహ్మాండంగా సంపాదించుకున్నారు. మీరు తిట్టే బూతులు అలాగే వెళ్తాయా? కొండా రాజశేఖర రెడ్డి ఒక ఒక ఆయన ఉన్నాడు సోషల్ మీడియాలో వైసీపీ తరఫున, ఆయన ఫ్రస్ట్రేషన్ మామూలుగా లేదు. ఆయన కావచ్చు, లేదంటే ట్విట్టర్లో కావచ్చు, మామూలుగా తిట్టట్లా. తీరా చూస్తే స సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు ఒక ఇరవై మంది ప్రభుత్వ సలహాదారులు మొత్తం ప్రభుత్వానికి రాజీనామా, సారీ పదవులకి రాజీనామా. అసలు అంతమంది సలహాదారులు ఉండి ఏం చేస్తారు ఇవాళకి మాకు అర్థం కాదయ్యా. ఇంచుమించు యాభై మంది పైన ఉన్నట్టున్నారు సలహాదారులు, ఒక యాభై మంది పైన ఉంటారు సలహాదారులు. అంతమంది సలహాదారులు ఏం చేశారు రాష్ట్రానికి అంటే ఏమీ లేదు, ఏం కనబడట్లా. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమన్నా ఉందంటే అది కూడా ఏం లేదు, బటన్ ఒకటి ఒకటే. ఆ బటన్ నొక్కటానిక యాభై మంది సలహాదారులు ఉన్నారా మరి ఏంటో నాకు అర్థం కాల. సలహాదారులుగా ఉపయోగం లేని వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళే. పైగా సలహాదారుడిగా ఉంటూ ప్రజల సొమ్ము జీతం తీసుకుంటూ నిత్యం ఇరవై నాలుగు గంటలు chandrababu naidu గారి మీద పడి ఏడవాలి, అలాగే లోకేష్ గారి మీద పడి ఏడవాలి. ఇంకా అంతకుమించి మనం చేసింది ఏమీ లేదు అందులో.
అంతేనా సజ్జల? ఇంకా అంతకుమించి ఏమైనా చేసింది ఏమైనా ఉందా? ఒకసారి ఓపెన్ చేయి సోషల్ మీడియా కానీ, లేదంటే మీ ఫోన్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నావు అంట. ఒకసారి ఫోన్ ఫోన్ ఆన్ చేసుకొని చూసుకో. సోషల్ మీడియాలో మీ కార్యకర్తలే, వైఎస్ఆర్సీపీ పార్టీ హార్డ్ కోర్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే సజ్జల రామకృష్ణారెడ్డి నాశనం చేసాడు పార్టీని, మామూలు నాశనం చేయలేదు. ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళు ఈ స్థాయికి వచ్చింది పార్టీ. మరీ ఘోరంగా పది స్థానాల, పది పదకొండు స్థానాల. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి కంగారు పడమాకు, రాజీనామా చేసాం కదా, చేతులు దులిపేసుకున్నాం కదా, ఇంక మనకి ప్రభుత్వానికి సంబంధం లేదులే, మనకి పార్టీలకి సంబంధం లేదులే, సైలెంట్గా విదేశాలకు పారిపోవచ్చు, ఇలాంటి ప్లానింగ్స్ ఏమైనా ఉంటే ఆపేయి. అంత సినిమా లేదు. ప్రతి దానికి లెక్క చెప్పాలి, ప్రతి దానికి ఒక విధానం ఉంటుంది. ముఖ్యంగా నువ్వు, నిన్ను మాత్రం వదిలే సమస్య ఉన్నదిగా. నువ్వు ఎక్కడికి పోలేవు, ఎక్కడికి పారిపోలేవు. ప్రతి దానికి చేసిన ప్రతి ఆరోపణకి నువ్వు సమాధానం చెప్పాలి, నీకు సహకరించిన అధికారులు సమాధానం చెప్పాలి. ప్రభుత్వ సలహాదారుడు అయ్యిండి రాజకీయాల గురించి ఏ విధంగా మాట్లాడు దానికి కూడా సమాధానం చెప్పాలి. ప్రభుత్వ సలహాదారులు అసలు రాజకీయాల గురించి మాట్లాడు, కానీ నువ్వు మాట్లాడు, దానికి సమాధానం చెప్పు ఫస్ట్. ఇంకా మీ కార్యకర్తలు ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు, గజ్జల లక్ష్మి అంటూ లేరు, మహిళా కమిషన్ చైర్మన్ అంటే ఆవిడ. నాకు అలాంటి వ్యక్తులను చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, అలాంటి గొర్రెలు ఉన్నట్టు ఉన్న మూలనే మీరు ఇంతవరకు వచ్చారని చెప్పేసి నా అభిప్రాయం. మరి ఆవిడ మహిళా కమిషన్ చైర్మన్గా ఎలా చేశారో మాకు ఇవాళ కూడా అర్థం కావట్లా. ఇవాళ నిన్న పొద్దుట అనుకుంటా కొన్ని స్లిప్పులు ఒకటి దొరికినాయి. కొన్ని వాళ్ళు ప్రచారం చేసేది ఏంటంటే అవి వీవీప్యాట్ స్లిప్పులు, అవి మనం వేసిన ఓట్లన్నీ కూడా ఇలా రోడ్డు మీద పడేశారని చెప్పేసి నాడు ఏదో ప్రచారం చేస్తుంది. వాస్తవానికి అవి వీవీప్యాట్ స్లిప్లే కదా అవి. ఒకవేళ నిజంగా వీవీప్యాట్ స్లిప్లు అయితే కనుక అందు మీద వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకే ఓటు అని చెప్పేసి ఉండదు. ఆ స్లిప్పుల మీద క్లియర్గా ఉంది ఫ్యాన్ గుర్తుకే మనం ఓటు అని చెప్పేసి. ఆ ఒక పాంప్లెట్లు అవి వీళ్ళు ఎన్నికల ప్రచారాల్లో వాడుకునే పాంప్లెట్లు అవి. వాటి గురించి ప్రస ప్రస్తావిస్తూ లైవ్ పెట్టింది, నలభై నిమిషాలు లైవ్ పెట్టింది. అవి అన్యాయం జరిగిపోయింది, ఆ స్లిప్లన్నీ పడేశారని చెప్పేసి. ఎక్కడైనా ఉంటుందా అలాగా? గొర్రెలు కాదా? అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు మహిళా కమిషన్ చైర్మన్గా కూర్చోబెట్టేశారు. సాగుతుంది నీకు అలాగా. ఏమన్నా అంటే మహిళలను అలా అన్నారు, ఆడపిల్లలు అలా అన్నారు, ఆడపిల్లలు అలా అన్నారు, ఆడపిల్లలు అలా అనొచ్చా అని చెప్పేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. అంత గొర్రెలు. ఆవిడ గొర్రె అనితారెడ్డి బుజ్జి అని చెప్పేస్తుంది, ఆవిడ ఆవిడ గొర్రె. మీ గొర్రెతనం తగలట వీవీప్యాట్ స్లిప్పులకి లేదంటే పాంప్లెట్లకి తేడా తేలుతా. మరి మీరు సోషల్ మీడియాలో పెద్ద తోపులు.
ఆ గజ్జి లక్ష్మి అయితే ఏకంగా మహిళా కమిషన్ చైర్మన్. ఇంగిత జ్ఞానం లేదు, తొక్క లేదు. ఇందాక లైవ్ పెట్టి గుక్కెట్టి ఏడ్చేస్తుంది. ట్యాంపరింగ్ జరిగిపోయింది, స్లిప్లను రోడ్డు మీద పడేశారు. బుద్ధి జ్ఞానం ఉండొద్దు నీకు? అందులో క్లియర్గా లేదా ఫ్యాన్ గుర్తుగా మన ఓటు అని చెప్పేసి అని, వివి ప్లస్ స్లిప్ల మీద ఫ్యాన్ గుర్తుగా మీ ఓటు అని చెప్పేసి అని వచ్చిద్దా? నీ గోరితనం తగలట్ట అంత కాదేంటి రాష్ట్రాన్ని నాశనం చేసుకొచ్చింది ఇక్కడ దాకా. మరీ చిరాగ్గా, మరీ లేఖతనంగా, మరీ చిల్లరగా మాట్లాడమాకండి. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. మీ ఏడుపేదన్నా ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఏడండి. మిమ్మల్ని, మీ పార్టీని, మీ నాయకుడిని ఈ స్థాయికి తీసుకొచ్చేసిన ఏకైక వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. మేము మొదటి నుంచి చెప్తున్నాం, మరి బాబు సంక్షేమ పథకాలతో ఏం జరగదురా, బటన్ నొక్కేకంటారా బటన్ నొక్కేకంటారా రాష్ట్రాన్ని నాశనం చేసేమాకంటారా అని చెప్పేసాను. ప్రజలకి అంత తెలియదా? మనం బటన్ నొక్కేసి డబ్బులు వేసినంత మాత్రం ప్రజలేం పిచ్చోళ్ళా? కాబట్టి ప్రజలకు అన్నీ తెలుసు. మనమే ఇక్కడ గొక్క తేడా అవసరం లేదు. ప్రజలకు అంత ఇంగిత జ్ఞానం లేకుండా ఏం ప్రజలు లేరు. అందరికీ అవగాహన ఉంటుంది, అందరికీ అవగాహన కల్పించాల్సిన బాధ్యత మనదే. అది బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి ముందు మనం మనం కడుక్కుంటే అయిపోద్ది. నువ్వు రాజీనామా చేసినంత మాత్రాన నువ్వు సేఫ్ అనో, లేదంటే నువ్వు బతికిపోయావనో, లేదంటే తప్పించుకున్నావు అని చెప్పేసి అనుకోమో, ఖచ్చితంగా దొరికేస్తావు నువ్వు. ఇది మాత్రం పక్కా, నీకు తప్పించుకునే అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతిలో నువ్వు కూడా భాగస్వామి, సారీ మెయిన్ కారణమే నువ్వు. ప్రతి దాంట్లోనే కమిషన్ తీసుకున్నావు. సింపుల్గా గట్టిగా నొక్కి నొక్కిన కాడికి ఇలా శుభ్రంగా చేతులు దులిపేసుకునే ప్రయత్నం చేస్తున్నావు. కట్టిపెట్టే ఇంకా.